నమస్తే అండి. పండుమిర్చి ఉందండి, కోసుకుందాం. మా అత్తగారు పండుమిర్చి గోంగూర చేద్దాం అన్నారు, అందుకని నేను గోంగూర తీసుకున్నాను. సరే, మన మిద్ది మీద అన్ సీజన్లో పండుమిర్చి ఉంది కదా, పండుమిర్చి కోసేసుకుని గోంగూర పండుమిర్చి చేద్దాం అని చెప్పి పండుమిర్చి కోస్తానికి వచ్చాను. పచ్చిమిరపకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. పచ్చిమిరపకాయలు అయితే కొంటలేదు. ఆంటీ మీ హెల్త్ ఎలా ఉందని అడిగారు. నా హెల్త్ కొంచెం బాగానే ఉందండి. నేను మీ ఆంటీ నువ్వేం చేస్తున్నావు అని అడిగారు. అందరికీ నేను చెప్తాను నేనేం చేస్తున్నాను అనేది. తప్పకుండా నేను 10 రౌండ్స్ వాకింగ్ అయితే చేయగలుగుతున్నాను ఇప్పుడు. పైకి అయితే వారానికి ఒక్క రోజు ఎక్కుతున్నానండి, రోజు అయితే ఎక్కట్లేదు. అందుకే మొక్కలు పెట్టలేకపోతున్నాను. నిన్న ఒకళ్ళు నాకు వాట్సాప్లో పంపించారు, డ్రాగన్ ఫ్రూట్స్ ఏం కాసినాయండి. వాళ్ళు వీడియో తీసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతుంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అసలు భలే హ్యాపీ అనిపించింది. పండుమిర్చి చూడండి, అసలు 4 చెట్లు ఉన్నాయండి. 4 చెట్లు చాలా బాగా కాసినాయి. కారం కూడా బాగుంది. ఇది తేజ మిర్చి అని నాకు కామెంట్ రాశారు మీరు, thank you అండి. మనం నర్సరీకి వెళ్తే గోపాల్ నర్సరీ ఎక్కడా అన్నారు. శంకరపల్లి వెళ్ళే దారిలో అండి, అయితే మన పటాన్ చెరువు నుంచి. దిగుబడి అయితే బాగుంది. బెండకాయలు ఏంటి, నేను నారు అక్కడ తెచ్చుకుంటాను. తెచ్చుకుని మనం ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే మనకి తొందరగా మంచి కాయలు వస్తాయి. చూడండి ఎట్లా కాసినాయి, మన పొలంలో కాసినట్టే కాసినాయి. మంచి ఇది. నేను ఇంకా ఈ మధ్య ఫోన్ చేయలేదు, వెళ్ళాలి. ఇంకా 2-3 డేస్ కొంచెం పనులు ఉన్నాయండి. ఆ పనులన్నీ చేసుకుంటున్నాను మధ్య మధ్యలో ఇట్లా వంటలు. ఇదిగోండి వంగ చెట్లు కూడా పువ్వులు పూస్తున్నాయి, అందుకే వంగ చెట్లు తీయలేదు. కంపల్సరీ ఫ్రూట్ ఫ్లైస్ మనం పెట్టుకోవాలి, జిగురు అట్టలు పెట్టుకోవాలి, లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి. దాంట్లో లింగాకర్షక బుట్టల్లో వెజిటబుల్స్కి ఒక టాబ్లెట్ పెట్టాలి, ఫ్రూట్స్కి ఒక టాబ్లెట్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. అన్నిటికీ ఒకే టాబ్లెట్ కాదు. కంపల్సరీ మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేయాలి. అసలు ఏం కాసినాయండి పండుమిర్చి మట్టుకి, నిజంగా చెప్పాలంటే అసలు చాలా బాగా. మొన్న పండుమిర్చి వంకాయ పచ్చడి పట్టాను కదా, అసలు అది చాలా బాగుందండి టేస్ట్ మట్టికి, అదిరిపోయింది. ఎట్లా ఉందో చూసారండి, ఎట్లా ఉంది? ఇదంతా కొయ్యాలంటే పచ్చిమిర్చి చాలా లేట్ అవుతుందండి, పండుమిర్చి కానీ ఏదైనా. మరి ఎలా కోస్తున్నారో రైతుల మట్టికి, నిజంగా వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది, ఖర్చుతో కూడింది పండుమిర్చి కొయ్యాలంటే.
మీకు లేట్ అవుతుందని చెప్పి నేను మీకు అంతా చూపించట్లేదు. ఇప్పుడు ఇన్ని వచ్చినాయి, ఇవన్నీ కోసి చూపిస్తా. ఇది ఒక్కటి కోస్తాను, మీకు చూసి మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనేం పండిస్తున్నానండి బాబు, మీ అందరు బాగా పండిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది నాకు. మీరందరూ పంటలు మంచిగా తీసుకుని చక్కగా. నిన్న మెంతి కూర అడిగారు నన్ను చాలామంది, నేను వేసి చూపిస్తాను మీకు ఎందుకు కుళ్ళిపోతుందో. అలా కుళ్ళిపోతున్నప్పుడు కొంచెం ఎండలో పెట్టుకోండి, మీరు నీళ్లు తక్కువ ఇవ్వండి ఆకుకూరలకి. అసలు ఏమున్నాయండి, ఏమున్నాయండి నిజంగా, నేనే కొయ్యలేకపోతున్నాను. ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. అంటే గిల్లేస్తున్నా నేను ఈ మధ్య పండుమిర్చిని తీసేస్తున్నా తొడియాలు ఇక్కడే చెట్టుకే. పండుమిర్చి వంకాయ పచ్చడి అసలు అదిరిపోయింది నిజంగా, చాలా బాగుంది. వీటికి అంత పెద్ద నాకేమీ పురుగు పట్టలేదు. వైట్ ఫ్లైస్ సీతాఫలాలకైతే బాగా వచ్చినాయి, సీతాఫలాలకి పట్టినాయి. సీతాఫలాలు రోజుకి అంకులకి ఒక కాయ పండుతుంది. నేను ఈ సంవత్సరం తినొద్దని స్వీట్స్ ఏమీ ముట్టుకోవట్లేదు, అంకులకే ఇస్తున్నా సీతాఫలాలు. భలే తీగ ఉంది అంటున్నారు అసలు. ఎంతసేపు పట్టిందండి. ఇంక ఇవన్నీ కోసి మీకు చూపిస్తానే, ఇంకా ఉన్నాయి చెట్లు నిండా ఉన్నాయి, కోసేసి చూపిస్తా. అసలు ఏం కాసింది ఈ మండ, ఈ మండ ఏముంది అసలు. కోస్తాం పచ్చిమిర్చి కష్టమే, ఎన్ని కాయలు కొయ్యాలంటే టైము మీకు చాలా అమూల్యమైన టైము. ఆ టయాన్ని ఇట్లా వేస్ట్ చేయకూడదు. అయిపో వచ్చేసింది.
ఈ చెట్లు అయిపోయింది. ఈ చెట్టుని ఒక్క చెట్టుకే చాలా వచ్చినాయి. ఇంకా పచ్చిమిరపకాయలు చాలా ఉన్నాయండి. పచ్చిమిరపకాయలు కొంటల మనకి పచ్చడి చేసుకోవాలన్నా పచ్చడికి అంకులు కోసుకొచ్చేయమంటే కోసుకొస్తున్నారు. కారం మట్టికి బాగుంది, మంచిగా ఉన్నాయి. మనకి పండుమిర్చి పచ్చిమిర్చిలోనే మన కెమికల్స్ ఎక్కువ వాడతారు కాబట్టి మనం కారం ఇంట్లోనే మనం పట్టించుకుంటేనే మంచిది. ఇదిగోండి, ఈ ఒక్క చెట్టుకి ఇన్ని వచ్చినాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి కోద్దాం. ఇవన్నీ కోసేస్తాను, కోసి చూపిస్తా మీకు.
అదే కింద ఎట్టకొస్తుంది, కింద నుంచి చూడ పూసులు వస్తావా?
ఇంకా పువ్వు కూడా పోస్తాను. ఏం పెరిగిందండి చెట్టు, ఏం పెరిగింది అసలు, బాగా పెరిగింది.
తొడియం చాలా గట్టిగా ఉంది. తొడియం
కానీ మంచి వెరైటీ ఇది. విత్తనం మాత్రం భలే
తేజ, అవును తేజ అంట. చాలామంది రాశారు నాకు తేజ ఆంటీ అని. అసలు ఏం కాసిందండి బాబు, అసలు ఎరగ్గాసింది. రెండు చెట్లు, 2 2 4. కొయ్యలేకపోతున్నా, కోసి కోసి చేతులు నొప్పులు పుడుతున్నాయి. కూర్చోలేను కదా, కొంచెం నడుము నొప్పి.
చెమటలు ఎండ అసలు వాతావరణం ఎట్లా ఉందంటే అసలు విచిత్రంగా ఎండలు విపరీతంగా వేస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి. వాతావరణ మార్పులు, క్లైమేట్ మొక్కలకు కూడా మనిషిలాగానే కదా, తట్టుకుంటాయి తట్టుకోలేవు. అబ్బో ఈ పచ్చిమిర్చి అయితే బాగా కాస్తుంది. అటు వచ్చి చూడండి, ముందేపుకి రండి, అసలు ఏముందో కోసేస్తున్నా. భలే ఉన్నాయి కదండి, ఎంత బాగున్నాయి చూడండి. పచ్చిమిర్చి కరివేపాకు ఈ మధ్య అసలు కొనట్లేదు నేను. అసలు ఏం గుత్తి అండి, ఎంత గుత్తి. డిప్పలో పెట్టాను, ఇది 100 రూపీస్ డిప్పలో. దీని చుట్టూతో స్టారు ఈ బెండలు పెట్టాను. ఈ మొలిసిని తోటకూర తీసేస్తా, మళ్ళీ బెండ మొక్కలకి నాకు అవసరం. ఇదిగోండి అసలు స్టార్ బెండ కూడా చాలా బాగుంది. ఇక్కడ మొలిసినాయి స్టార్ బెండ, తోటకూర వద్దు. ఇక్కడ 2 మొలిసినాయి.
ఈ స్టార్ ఫ్రూట్ వస్తావు ఇక్కడ పండింది
పడిపోయినట్టుంది కదా కింద.
జారిపోయింది. మనం చూడలేదుగా, 3-4 రోజులు అయిపోయింది వచ్చి పైకి వచ్చి.
అసలు ఈ మధ్య చూస్తలేదు నేను, రావట్లేదు పైకి. జాంకాయ అయితే పెద్ద పెద్ద జాంకాయలు రాలిపోతున్నాయి. ఇది ఒక స్టార్ ఫ్రూట్,
పైన మధ్యలో లోపల ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ ఒకటి ఉంది. కొంచెం మొక్కలను కూడా ఇది పిందే, తర్వాత కొద్దాం.
ఇలా ఎదురుగా కోసుకోవచ్చు దాన్ని. కాదు, మనం మళ్ళీ పైకి రా కోసేసి కాదు. ఇక్కడ వెనక ఎక్కడ సీతాఫలం ఉంది.
భలే ఉందండి, దీనికి అస్సలు పట్ల మంచిగా పండుతున్నాయి. 2 కాయలు ఉన్నాయి, కోసుకుందాం. ఇదిగోండి చూసారా,
పోయి చూపిద్దాం దగ్గరికి కనపడతాం, లోపల అర్థం వస్తుంది ఆకలి.
బా ఏం అందంగా ఉందండి, చాలా అందంగా ఉంది. దీనికి అసలు ఏం బట్టల తెగులు. ఇంకోటి ఇదిగోండి, ఇది ఇంకో రోజు కోసుకోవచ్చు, ఇంకో పచ్చిగా ఉంది, ఇంకో రోజు కోస్తా. అంకుల్కి రోజు 2 సీతాఫలాలు. వీటిలో పెట్టాను కానీ బెండ మొక్కలు ఎందుకైనా రావట్లా, చూడాలి. కరివేపాకు చెట్టు మొత్తం ప్రూన్ చేసేస్తాను, ఆగండి ఒక్క నిమిషం, మొత్తం చేసేయాలి నేను. మళ్ళీ చిగురు వస్తుంది, ఒక్క నిమిషం కత్తిరి పట్టుకొస్తాను మొత్తం. అది ఒక్క నిమిషం ఇక్కడ పెడుతున్నా.
కరివేపాకు మొత్తం ప్రూన్ చేసేస్తే మరలా వస్తుందండి. నేను ఇట్లా పైకి వచ్చినప్పుడు అన్ని చెట్లు చూసుకుని వెళ్ళిపోతున్నాను. ఇదిగోండి ఇంత కరివేపాకు వచ్చింది. అసలు కొండ మామిడితో రోటి పచ్చడి చేస్తున్నాను ఇడ్లీలోకి, అదిరిపోతుంది అసలు, సూపర్ సూపర్. వీటిల్లో కొన్ని కాయలకి ఇత్తనం ఉంది, కొన్ని కాయలకి ఇత్తనం లేదు. లేత కాయలకి ఇత్తనం లేనట్టుంది. మొత్తం అబ్జర్వ్ చేశారు కానీ అసలు చాలా బాగుంది. ఆంటీ కొండ మామిడి చెట్టు ఎంతకు పెంచారని, ఎంత కొన్నారని అడిగారు. గుర్తులేదండి, నేను ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పుడు ఎంత రేటు ఉందో కూడా నాకు ఐడియా లేదు. కొండ మామిడి.
ములగ పూస.
ఏం టమాటా కాయలండి ఇవి. ఏర్తా. చాలా పని ఉందమ్మా. దానిమ్మకాయలు ఉన్నాయి అయితే దానిమ్మ ఇదిగోండి ఇట్లా ఎండిపోయింది. ఇది అసలు ఏం మంచిదండి. ఎన్ని కాయలు ఉన్నాయి ఇత్తనాలకి మట్టికి మస్తుగా ఉన్నాయి అసలు. దొండ కూడా ఇప్పుడే పాగుతుంది. రేగ్గాయలు ఉన్నాయి అంకులు, రేగ్గాయలు అయితే అంకులు కోసుకొస్తున్నారు. ఇదిగోండి ఎంతంతలా ఉన్నాయి చూడండి. చాలా ఉన్నాయి. ఇక్కడ సీతాఫలాలు చూడండి ఏమున్నాయి. ఇక్కడ 3 కాయలు ఉన్నాయి. భలే కాసింది సీతాఫలాలు మట్టుకి, చాలా బాగున్నాయి. అన్ సీజన్లో మనకేంటో ఈసారి అన్ సీజన్లో కాయలు, పెద్ద కాయలు నాకు అందట్లా. మంచి రంగు, టేస్ట్.
ఇదే మంచి బాగుంటున్నాయి టేస్ట్. ఇదిగోండి చూశారుగా సీతాఫలాలు, స్టార్ ఫ్రూట్, పండు మిర్చి, మనకి ఏమంటారు రేగ్గాయలు, యాపిల్ బీరు ఇవి కోసుకున్నాం పైకి వచ్చి. ఓకేనా అండి, ఇన్ని పండుమిర్చి కోసాను. రేపు పండుమిర్చి గోంగూర పచ్చడి చూపిస్తాను మీకు. ఓకే అండి, ఉంటానండి, బై అండి.